గండిగా ఉందా?
గండిగనుముల కొండ నాయక్.
ఆ, ఏం పేరు? కొండా నాయక్. వెరైటీ వేసారు, ఏం వెరైటీ అండి ఇది?
ఇదే రెడ్ లైన్.
రెడ్ లైన్ వేసారు. ఎలా ఉంది వెరైటీ?
బాగానే ఉంది.
బాగానే ఉందా? ఎలా ఉందమ్మా వెరైటీ?
బాగానే ఉంది. చిక్కుడు కాపు బాగానే కాస్తుంది.
కాపు చిక్కడ కాపు బాగానే ఉందా? ఓ- ఒకసారి చూపిరా వెరైటీ ఎలా ఉందో.
కింద నుంచి కాపు ఉందని చెప్పు.
కింద నుంచి అడుగు నుంచి చూసుకోండి ఏమైనా కావాలంటే.
కాపు ఎకరానికి ఇప్పుడు ప పాతిక క్వింటాలు కాసిందండి. ఇంకో పదిహేను క్వింటాలు, నలభై నలభై క్వింటాలు వస్తాం ఎకరానికి.
కింద నుంచి ఉంది కాపు.
నలభై ఐదు పా- అవతలే కానీ ఇవతలే ఏం లేదు, ఇవన్నీ వట్టి మాటలే.
అది అది ఏ చెట్టుకు చూసినా చూడండి స్వామి. అది అది ఏ చెట్టుకు బో అంటే స్వామి చేపలు లాగేదాను చేపలు లాగేదా
చూడండి, రెడ్ లైన్ వారి V N red line hybrid seeds
గురు స్వామి.
విత్తనాల తర్వాత కలుతా హే రేవణు తార్ కృష్ణా మిష్ణా నాలుగు కొట్టే తార్ సఫే వాళ్ళకి చమకదావణు మాలంగా హాత హాపణ హాత హాచకుని పోయిన భారత్ రేవణు స్వామి రేవణు అది
చెట్టుకి గుత్తులు కాసినట్టు కాసింది. చాలా బాగుంది వెరైటీ. దగ్గర కాపు, కాపు చాలా ఎక్కువ ఉంది.
లేక నమ్మలతో బంచాడదు స్వామి.
కసన కోण ఫోన్ కిదో આપણે કાંઈ કીધે કે વો જાય છે કોણ કીધે કોને ને તમાવ કે વો કાંઈ ఇతనాలు తినదు కోण రచ్చకేం తెగలండి. మినిమం ఎకరం ముప్పై ముప్పై ఐదు కాడికి వస్తాం తా తోట మేము దిట్టో పరకాడ భారీ.